హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మనకి 155 అవుట్సోర్సింగ్ పద్ధతిలో మనకు నియమించడం కొరకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అలాగే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో భద్రాద్రి కొత్తగూడెం టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ వన్ క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి ఈ విధంగా వెళ్తారు. దీంట్లో మీకు కనిపిస్తుంది కదా ఫస్ట్ వన్, అది క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా వస్తుంది. ప్రెస్ నోట్ అని, press note from district employment officer అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు చూడండి, సీరియల్ నెంబర్, పోస్ట్ పేరు, విద్యార్హత, ఖాళీల సంఖ్య అని ఇవ్వడం జరిగింది. ఫస్ట్ పోస్ట్ మనం చూసుకుంటే బుక్ బేరర్ పోస్ట్ ఉంది. విద్యార్హత 10వ తరగతి ఉంటే సరిపోతుంది. ఖాళీల సంఖ్య 4 అని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్కి గుర్తింపు యూనివర్సిటీ డిగ్రీ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిగ్రీ ఉంటే చాలు. అలాగే టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. అలాగే పీజీడీసీ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఖాళీల సంఖ్య 7 అని ఇవ్వడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ చూసుకుంటే బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్కి degree, diploma in BSc MLT, DMLT అని ఇవ్వడం జరిగింది విద్యార్హత. అలాగే తెలంగాణ పారామెడికల్ బోర్డులో సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి ఇవ్వడం జరిగింది. 6 పోస్టులు ఉన్నాయి దీనికి. నెక్స్ట్ చూసుకుంటే మనకి కోడింగ్ క్లర్క్స్కి డిగ్రీ ఇన్ ప్రోగ్రామింగ్ కోడింగ్ అని ఇవ్వడం జరిగింది. దీంట్లో మనం చూసుకుంటే 4 పోస్టులు ఉన్నాయి. Degree in programming medical code అని ఇవ్వడం జరిగింది. దీంట్లో చూసుకుంటే మనకి 4 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే డ్రైవర్ పోస్ట్కి 10వ తరగతి ఉంటే సరిపోతుంది. అలాగే heavy driving licence with badge అని అడిగారు. 4 పోస్టులు ఉన్నాయి దీంట్లో కూడా. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ పోస్ట్కి ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసి ఉండాలి. 5 సంవత్సరాల అనుభవం అని అడిగారు. దీంట్లో 5 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ప్లంబర్ పోస్ట్కి ఐటీఐ ప్లంబర్ చేసి ఉండాలి. 5 సంవత్సరాల అనుభవం అని అడిగారు. దీంట్లో పోస్టులు వచ్చేసి 2 పోస్టులు ఉన్నాయి వీటికి. నెక్స్ట్ చూసుకుంటే మనకి మాలికి 10వ తరగతి ఉంటే సరిపోతుంది. 3 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ టైలరింగ్ పోస్ట్కి 10వ తరగతి ఉండాలి. అలాగే టైలరింగ్ సర్టిఫికేట్ ఉండాలి. 4 పోస్టులు ఉన్నాయి దీనికి కూడా. నెక్స్ట్ టెలిఫోన్ ఆపరేటర్కి 10వ తరగతి ఉంటే సరిపోతుంది. టెలిఫోన్ ఆపరేటర్గా అనుభవం ఉండాలని ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. దీంట్లో 8 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే థియేటర్ అసిస్టెంట్ 10వ తరగతి చేసి ఉంటే సరిపోతుంది. ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. 10 పోస్టులు ఉన్నాయి దీనికి మనం చూడండి ఒకసారి. నెక్స్ట్ చూసుకుంటే వ్యాన్ డ్రైవర్కి 10వ తరగతి ఉండాలి. అలాగే heavy driving licence with badge అని అడిగారు. దీంట్లో 2 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ కార్పెంటర్కి 10వ తరగతి ఉండాలి. CCWT certificate ఉండాలి. ఒక పోస్ట్ ఉంది దీనికి. చూడండి, మనకి ఇక్కడ 1 నుంచి 13వ నెంబర్ వరకు చూసుకుంటే దీంట్లో అన్ని పోస్టులకి మినిమం 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ సీరియల్ నెంబర్ 1 నుంచి 13 వరకు చూసుకుంటే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి 10వ తరగతి ఉంటే సరిపోతుంది. ఒక ల్యాబ్ టెక్నీషియన్కి, బ్లడ్ బ్యాంక్ ల్యాబ్ టెక్నీషియన్కి, అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్కి మాత్రం డిగ్రీ ఉంటే సరిపోతుంది. దీంట్లో చూసుకోండి మీరు.
అలాగే దీంట్లో థియేటర్ అసిస్టెంట్కి మనకి 10 పోస్టులు ఇచ్చారు. ఇక్కడ చూడండి ఒకసారి మీరు, దానికి 10వ తరగతి ఉంటే సరిపోతుంది. అలాగే మనకు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి, అది ఒకసారి చూసుకోండి మీరు. 10 పోస్టులు ఉన్నాయి దీంట్లో. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్కి 7 పోస్టులు ఉన్నాయి ఈ సీరియల్ నెంబర్ 1 నుంచి 13లో. ఈ వీడియోని మాత్రం తప్పకుండా మీరైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మినిమం క్వాలిఫికేషన్ చాలా వరకు మనకి 10వ తరగతి అని ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు చూసుకుంటే మనం 14వ నెంబర్ అటెండెంట్ పోస్టు 10వ తరగతి ఉంటే చాలు, ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. 5 పోస్టులు ఉన్నాయి మనకి. అలాగే బార్బర్కి 10వ తరగతి ఉంటే సరిపోతుంది, 6 పోస్టులు ఉన్నాయి. అలాగే సెంట్రల్ లైబ్రరీలో 10వ తరగతి ఉంటే సరిపోతుంది, 2 పోస్టులు ఉన్నాయి సబార్డినేట్ స్టాఫ్కి. నెక్స్ట్ మనం చూసుకుంటే డిజిటల్ ఇమేజింగ్ టెక్నాలజీలో విద్యార్హత డిప్లొమా ఇన్ ఇమేజింగ్ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉంది దీనికి. నెక్స్ట్ దోబికి 10వ తరగతి ఉంటే చాలు, మనకి 20 పోస్టులు ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్కి డిగ్రీ ఉండాలి, లేదా BSMLT DMLT Telangana paramedical బోర్డులో మనకు రిజిస్ట్రేషన్ చేసి ఉండాలి. దీంట్లో కూడా మనకి 20 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే మేల్ నర్సింగ్ ఆర్డర్లీ 10వ తరగతి ఉండాలి, ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి, 6 పోస్టులు ఉన్నాయి మనకి. ఆఫీస్ సబార్డినేట్కి 10వ తరగతి ఉంటే సరిపోతుంది. అలాగే 11 పోస్టులు ఉన్నాయి. రికార్డ్ అసిస్టెంట్కి మనకు గుర్తింపు ఉన్న యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉండాలి, టైపింగ్ 8000 ఉండాలి, పీజీడీసీ సర్టిఫికేట్ ఉండాలి, రికార్డింగ్ కీపింగ్లో అనుభవం 5 సంవత్సరాలు ఉండాలి. 10 పోస్టులు ఉన్నాయి మనకి ఇక్కడ చూసుకుంటే. ఇక్కడ 10 అని కనిపిస్తుంది కదా మీకు. నెక్స్ట్ వార్డ్ బాయ్కి 10వ తరగతి ఉంటే సరిపోతుంది, ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. టోటల్ 14 ఉన్నాయి మనకు. మొత్తం ఖాళీలు చూసుకుంటే 155 పోస్టులు ఉన్నాయి మనకి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, 155 పోస్టులు మనకి ఇవ్వడం జరిగింది. ఈ 14వ నెంబర్ నుండి 23వ నెంబర్ చూస్తున్నారు కదా, సీరియల్ నెంబరు. దీంట్లో కూడా ఆల్మోస్ట్ 10వ తరగతితోనే ఉన్నాయి మనకి. ల్యాబ్ అటెండెంట్ మాత్రం ఒక డిగ్రీ అడిగారు, BSMLT. అలాగే రికార్డ్ అసిస్టెంట్కి డిగ్రీ అడిగారు, PGDC certificate కూడా అడిగారు. ఇది ఒకసారి మీరు చూసుకోండి. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 18 తారీఖు నుంచి మనం చూసుకుంటే 25వ తారీఖు వరకు అని మనకి ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి ఇక్కడ అప్లై చేసుకోండి తప్పకుండా అందరూ. ఇక్కడ ఇచ్చారు కదా మనకు 18th నుంచి 25th అని ఇవ్వడం జరిగింది. ఐడిఓసి కార్యాలయం పాల్వంచ అని ఇవ్వడం జరిగింది. ఉపాధి కల్పన కార్యాలయము S-27 ఇవ్వడం జరిగింది కదా, జిల్లా ఉపాధి కల్పన కార్యాలయము. ఇక్కడ చూసుకోండి మీరు, ఈ ఆఫీస్లో సబ్మిట్ చేయండి సర్టిఫికెట్స్.
అలాగే మనకి ఇది పూర్తిగా మనకి మెరిట్ అని వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఇవ్వబడును, దాని ప్రకారం ఇవ్వబడును అని ఇవ్వడం జరిగింది, మనకి పాటించబడని ఇవ్వడం జరిగింది. సో మీకు ఏం ప్రాబ్లం లేదు, మోస్ట్లీ మెరిట్ ఉంటే మీకు వచ్చేస్తుంది ఈ పోస్టులు అనేటివి. మీరైతే అప్లై అయితే చేసుకోండి తప్పకుండా. ఇప్పుడు మనం ఒకసారి అప్లికేషన్ ఫామ్ అయితే చూద్దాం. మనం ఇప్పటివరకు మనం చూసిందంతా నోటిఫికేషన్ ఇది మనకు క్లియర్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో నన్ను అడగండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి వీడియో. ఇప్పుడు మన అప్లికేషన్ ఫామ్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీరు ఇప్పుడు అప్లికేషన్ ఫామ్కి ఇవన్నీ జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు చదువుకున్నటువంటి స్టడీ సర్టిఫికేట్స్, ఆధార్ కార్డు, అలాగే ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. అలాగే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇంకా training certificates, heavy vehicle driving licence certificate, first aid certificate, type certificate, అలాగే CCWT certificate, paramedical board నుంచి మనం తీసుకున్నటువంటి registration certificate, diploma in imaging certificate, ఇవన్నీ చూసుకోండి ఒకసారి. మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా మెడికల్ కాలేజ్ జాబ్ అప్లికేషన్ అని క్లిక్ చేయండి. అది సెకండ్ వన్. మీకు ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫస్ట్ లైన్లో application for the post of అని కనిపిస్తుంది కదా. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో ఆ పోస్ట్ నేమ్ ఇక్కడ రాయండి. ఇక్కడ full name of applicant, son of daughter, wife of అడిగారు, డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ మీరు చూసుకుంటే paste passport size photo with attestation by gazetted officer అని అడిగారు. ఇక్కడ మీరు ఫోటో పెట్టి గెస్ట్ ఆఫీసర్తో సైన్ చేయించాల్సి ఉంటుంది. Full name of applicant, son of daughter of wife of, date of birth ఇవన్నీ అడిగారు. చూసుకోండి అదంతా నార్మల్గా అది అడ్రస్ అవన్నీ అడిగారు. ఇక్కడ చూసుకుంటే స్కూలింగ్ డీటెయిల్స్ అడిగారు. ఇక్కడ చూడండి మీరు ఏ స్కూల్లో చదివారు, ఏ ఇయర్లో చదివారు, అలాగే ఆ స్కూల్ నేమ్ వచ్చేసి ఎక్కడ ఉంది, అది మండల్, మన పాత డిస్టిక్ ఏంటి, ఇప్పుడు ఉన్న డిస్టిక్ ఏంటి, మీరు ఇప్పుడు ఏ డిస్టిక్ అనేది 1 to 10th class వరకు అడిగారు, చూసుకోండి ఒకసారి. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా అడిగారు. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు, అది ఏ బోర్డు నుంచి, మ్యాక్సిమం మార్క్స్ అన్ని, మీకు వచ్చిన మార్క్స్ అన్ని, అది ఎంత పర్సెంటేజ్ అని అడిగారు. ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ, పీజీ అవన్నీ రాయండి అక్కడ. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. ప్లేస్ ఆఫ్ వర్క్ ఎక్కడ, డిజిగ్నేషన్ ఏంటిది, ఎన్ని ఇయర్స్ చేశారు మీరు వర్క్ అనేది అడిగారు, టోటల్ పీరియడ్, అలాగే మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అని అడిగారు. ఇది చూసుకోండి, ఇది కూడా ఫిలప్ చేయండి క్లియర్గా. నెక్స్ట్ చూసుకుంటే లాంగ్వేజెస్ నోన్ అని అడిగారు కదా, మీకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు, అలాగే ఎన్ని చదవగలుగుతారు, ఎన్ని రాయగలుగుతారు, ఎన్ని లాంగ్వేజ్లో మీరు మాట్లాడగలుగుతారని ఇక్కడ రాయాలి. మీరు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మీ ఇష్టం అది. తెలుగు వస్తే తెలుగు, హిందీ వస్తే హిందీ కూడా రాయండి, ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్ కూడా మెన్షన్ చేయండి ఇక్కడ.
నెక్స్ట్ ట్రైనింగ్ వర్క్షాప్ అడిగారు. ట్రైనింగ్ ఏమైనా చేస్తుంటే మీరు రాసుకోండి అక్కడ టాపిక్స్, అలాగే ఇన్స్టిట్యూషన్ ఏ ఆర్గనైజేషన్లో చేశారు. ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the applicant అని కనిపిస్తుంది కదా, అక్కడ మీ సిగ్నేచర్ చేయండి డిక్లరేషన్ ఫామ్లో. డేట్ ప్లేస్ కూడా రాయండి. ఒకసారి చెక్ లిస్ట్ అనేది ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు ఫస్ట్, అవన్నీ మీరు ఈ అప్లికేషన్ ఫామ్తో జిరాక్స్ కాపీస్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ పేజీలో మీరు ఫోటో పెట్టాలి, అలాగే దాని మీద గెస్ట్ ఆఫీసర్ సైన్ ఉండాలి, అది చూసుకోండి. డిక్లరేషన్ పేజీలో మీకు డిక్లరేషన్ ఫామ్ దగ్గర మీకు సిగ్నేచర్ ఆఫ్ the candidate అని అడిగారు కదా, అక్కడ మీ సిగ్నేచర్ అయితే తప్పకుండా చేయాలి, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. అప్లికేషన్ ఫామ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో నన్ను అడగండి, కింద కామెంట్స్లో పెట్టండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను తప్పకుండా. చెక్ లిస్ట్ మాత్రం మీరు అన్నీ క్లియర్గా చూసుకోండి. నేను ముందు మీకు చెప్పాను కదా మీకు జిరాక్స్ కాపీస్ ఏం పెట్టాలనేది, అదొకసారి మీరు అన్నీ క్లియర్గా చూసుకొని ప్రతి ఒక్కటి కూడా మీరు జిరాక్స్ కాపీ మీరు అప్లికేషన్ ఫామ్తో పెట్టాల్సి ఉంటుంది. అది మాత్రం తప్పకుండా చూసుకోండి, ఏది మిస్ కాకుండా చూసుకోండి సర్టిఫికేట్స్లో మాత్రం. ఇంకా మీ దగ్గర అడిషనల్గా ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే కూడా అవి కూడా మీరు అడిషనల్గా మీరు ఇక్కడ ఈ కాలంలో యాడ్ చేసుకొని అది కూడా మీరు ఎస్ అని పెట్టి మీరు అది టిక్ మార్క్ చేసి ఇవ్వండి. ఇది అప్లికేషన్ ఫాము. ఇవన్నీ చూసుకోండి మీరు ఒకసారి క్లియర్గా. మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.